అమెరికా టెలికమ్యూనికేషన్ల సంస్థ మైక్రోలింక్ నెట్వర్క్స్ రాష్ట్రంలో 500 కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టేందుకు ముందుకొచ్చింది. హైదరాబాద్లో ఎలక్ట్రానిక్, ఇతర ఉత్పత్తుల కేంద్రాలను ఏర్పాటు చేసేందుకు సుముఖత వ్యక్తం చేసింది. హైదరాబాద్కు చెందిన PSR industries భాగస్వామ్యంతో మైక్రోలింక్ పరిశ్రమల క్లస్టర్ను ప్రారంభించనుంది. ఈ మేరకు సచివాలయంలో IT, పరిశ్రమల శాఖల మంత్రి శ్రీధర్ బాబుతో మైక్రోలింక్, PSR సంస్థల ప్రతినిధులు సమావేశమయ్యారు. వచ్చే మూడేళ్లలో 500 కోట్ల రూపాయల పెట్టుబడితో ఎలక్ట్రానిక్, IT, నిర్మాణ రంగ పరికరాలను ఉత్పత్తి చేస్తుందని శ్రీధర్ బాబు వివరించారు. మూడేళ్లలో 700 మందికి ఉపాధి లభిస్తుందని మంత్రి తెలిపారు. ఇటీవల తన అమెరికా పర్యటనలో మైక్రోలింక్ నెట్వర్క్స్ యాజమాన్యంతో జరిపిన చర్చలు ఫలవంతమయ్యాయని మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. Data transmission, networking cables, internet of things, multilevel parking మిషన్ల ఉత్పత్తిలో మైక్రోలింక్ నెట్వర్క్స్ గ్లోబల్ లీడర్గా ఉందన్నారు. రాష్ట్రంలో నైపుణ్యం ఉన్న సిబ్బందికి కొరత లేదని కంపెనీ ప్రతినిధులకు శ్రీధర్ బాబు హామీ ఇచ్చారు. PSR Industries chairman Srirangarao, Microtech Global ప్రతినిధులు డెనిస్ మోటోవా, సియాన్ ఫిలిప్స్ తదితరులు పాల్గొన్నారు.